Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు వీడియోలో అల్లం గారెల్ని ప్రిపేర్ చేసుకుందామండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా టేస్ట్ చాలా చాలా బాగుంటాయి. అమ్మవారికి నివేదనగా సమర్పించవచ్చు. టిఫిన్ లేకైనా కూడా ఈ మినపగారెలు చాలా బాగుంటాయి. మరైతే లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ప్రసాదం అల్లం గారెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ప్రాసెస్లో చూసేద్దాం. ఒక గిన్నె పెట్టేసుకొని ఒక గ్లాసు మినపగుళ్ళు వేస్తున్నాను. ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగేసి మునిగేంత వరకు వాటర్ వేసేసుకొని నాలుగు ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలి. నాలుగైదు గంటల తర్వాత మూత తీసి చూసామంటే మినపగుళ్ళు చాలా బాగా నానిపోయాయి కదా. ఇందులో ఉన్న వాటర్నంతా సపరేట్గా వంపేసుకోవాలి. ఒక మిక్సీ జార్ పెట్టేసుకొని ఒక రెండు ఇంచీలమైన అల్లాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని కూడా రెండుగా కట్ చేసి వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకున్నాక మినపగుళ్ళని రెండు దఫాలుగా మిక్సీ పడుతున్నానండి. గ్రైండర్లో అయితే ఒకేసారి మిక్సీ పట్టేసుకోవచ్చు. సగం మినపగుళ్ళను వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టిన కూల్ వాటర్ని ఒక టేబుల్ స్పూన్ వాటర్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. అలా చేయడం వల్ల అల్లం గారెలు గుల్లగా వస్తాయన్నమాట. ఎక్కువ వేసుకోకూడదండి, ఒక టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టేసి ఇలా మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలో తీసేసుకుందాం. మిగిలిన మినపగుళ్ళను వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఫస్ట్ మిక్సీ పట్టినప్పుడు సాల్ట్ వేయలేదు కదండి, సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒక టేబుల్ స్పూన్ కూల్ వాటర్ వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా మిక్సీ పట్టేసుకొని ముందుగా మిక్సీ పట్టుకున్న పిండిలో వేసేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసేసుకొని ఒకే యాంగిల్లో విస్కర్తో కానీ స్పూన్తో కానీ ఐదు నిమిషాల పాటు పిండిని బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేయడం వల్ల పిండిలో ఎయిర్ అనేది ఫామ్ అయి ప్లఫీగా తయారవుతుందన్నమాట. అలా ప్లఫీగా తయారైన పిండితో గారెలు చేసుకున్నామంటే పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి గారెలు. ఇప్పుడు ఒక కప్పులో వాటర్ వేసేసుకొని కొద్దిగా పిండి వేసి చూసామంటే పిండి పైకి తేలాలన్నమాట. అలా తేలిందంటే కరెక్ట్గా మనం పిండిని బీట్ చేసినట్లు. ఇన్ కేస్ మీకు ఇలా పిండి పైకి తేలకపోతే మరో రెండు నిమిషాల పాటు పిండిని బీట్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా పిండిని బీట్ చేసామంటే కుకింగ్ సోడా వేయాల్సిన అవసరమే ఉండదు. మీరు ఇలా చేయలేనప్పుడు కొద్దిగా కుకింగ్ సోడా వేసైనా గారెల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని గారెలు రౌండ్ షేప్లో రాక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు కదండి. ఇలా చేసామంటే గారెలు రౌండ్ షేప్లో వస్తాయి. టీ స్ట్రైనర్కి కొంచెం అలా తడి చేసి చేతిని కూడా తడిపేసుకొని కావలసినంత పిండిని పెట్టుకొని రౌండ్ షేప్లో చేసుకొని మధ్యలో హోల్ కూడా పెట్టేసుకొని వేడి వేడి ఆయిల్లో మెల్లగా అలా వదిలేసామంటే ఈజీగా గారెల్ని రౌండ్ షేప్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆయిల్కు సరిపడా గారెలను వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. గారెలు ఒకవైపు వేగిన తర్వాత రెండవ వైపు కూడా తిప్పేసుకొని ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని సపరేట్గా ప్లేట్లో తీసుకోవడమే. ఇప్పుడు నేను చేస్తున్నది ప్రసాదం గారెలు కాబట్టి ఉల్లిపాయలు, కొత్తిమీర ఇవేమీ వేయడం లేదు. మీరు కావాలంటే కొత్తిమీర, ఉల్లిపాయలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి వేసేసుకొని ఒకే వైపు రెండు నిమిషాల పాటు బాగా పిండిని మిక్స్ చేసుకున్న తర్వాత గారెల్లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, పిండినంతా ఇలా గారెల్లాగా ప్రిపేర్ చేసుకోవడమే. ఈజీగా ప్రసాదం గారెలు మనకు రెడీ అయిపోయాయి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా రౌండ్ షేప్లో గారెలు ప్రిపేర్ అయ్యాయి కదండి. పూర్తిగా చల్లారిన తర్వాత కూడా గారెలు పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, టేస్టీగా ఉంటాయన్నమాట. చూశారు కదండి, ఈజీగా ప్రసాదం గారెల్ని ప్రిపేర్ చేసుకున్నాం కదా. ఈ ప్రాసెస్లో మినపగారెలను మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేసి దేవతలకు నైవేద్యంగా సమర్పించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.